రీత్యా కోరుకుంటున్నాను.
రైట్, ఓకే, రైట్. ఇదే విషయంపై ఒకసారి డాక్టర్ కేశవులు గారి దగ్గరికి వెళ్దాం. డాక్టర్ కేశవులు గారు, ఇప్పుడు మనం వెంకటరెడ్డి గారు చెప్పిన విషయాలు కూడా చూసాము, అలాగే దానికి స్పందించింది మన వెంకటస్వామి గారు కూడా, కత్తి వెంకటస్వామి గారు మాట్లాడింది కూడా చూసాం, విన్నాం. అయితే ఈ ప్రస్తుత సమయంలో అయితే కులగణ అనేది మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కులగణన నిర్వహించారో దానికి అనేక మంది విమర్శించారు, దానికి సంబంధించిన అనేక మంది దానికి తప్పులు తడగగా చేశారు. కానీ అదే విషయంలో ఈరోజు ఏ పార్టీ అయితే కులగణన అవసరం లేదు అని అఫిడవిట్లు పెట్టారు, ఆ అఫిడవిట్లు పెట్టే పార్టీ ఈరోజు ప్రజల ఒత్తిడి మేరకు, ప్రజల డిమాండ్ మేరకు తనకు రాజకీయ భవిష్యత్తును భవిష్యత్తులో ఉంచుకొని ఈరోజు వాళ్ళు కూడా దిగొచ్చి కులగణన చేపడతాము అలాగే జనగణతోని అని చెప్పడం, ఈరోజు ఏ పార్టీకి అయితే వాటు అంటే మీరు ఇద్దరి విషయంలో మీరు చూసినట్టుంది, వాళ్ళు కూడా ఇంత విమర్శించలేరు, వీళ్ళు కూడా దీన్ని సమర్శిస్తలేరు. ఈ విషయంపై ఇద్దరు కూడా ఏకాభిప్రాయంతో ఉన్నారు కులగణన జనగణన మీద. ఈ విషయంపై మీరు ఎలా స్పందిస్తారని?
అక్కడ ఉన్న పెద్దలందరికీ ముందుగా నమస్కారాలు.
ఎస్
కులగణనకు ఒప్పుకున్నటువంటి ఇక్కడ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికైనా కేంద్రంలో మోదీ గారికైనా ఖచ్చితంగా అభినందనీయం. ఈ ప్రకటనకు అటు రెండు పార్టీలు కూడా విజయాన్ని అంటే సొంతం చేసుకునేటువంటి శక్తి లేదు, వాళ్ళకి అంత అవసరం కూడా లేదనుకుంటే. ఎందుకంటే ఇది కేవలం ఓబీసీ ప్రజల నిర్ణయమే. ఇందులో ఇన్ని సంవత్సరాలు ఒక భారతదేశం అనేది ఒక ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్యంలో సమన్యాయము సహజ న్యాయం అనేది ఉండాలి. అనాదిగా కూడా ఈ వెనుకబడిన వర్గాలు డెమోక్రసీలో మెజార్టీస్ లా అంటాం. ఆ మెజార్టీస్ లా అన్నప్పుడు మెజార్టీ ప్రజలను ఇన్ని రోజులుగా అనేక రకాలుగా సంపదలోను స్వతంత్రంలోను ఆర్థికంగా చూసినా అంటే అధికారికంగా చూసినా రాజకీయంగా చూసినా కూడా తొక్కివేయబడ్డారు, వెనుకబడ్డారు. దానికి కారణము కాంగ్రెస్ ఎంతనో బీజేపీ అంత అని చెప్పలేము. ఎందుకంటే ఎక్కువ కాలము కాంగ్రెస్ ఉంది, గత రెండు టర్ములో కూడా బీజేపీ అధికారంలో ఉంది. కోర్టులో కూడా ఇది అసాధ్యము, మేము చేయలేమని చెప్పిన పార్టీ, మొన్నటి వరకు కూడా వ్యతిరేకించిన పార్టీ ఈ రోజు ఒప్పుకోవడం అంటే ఇది ఖచ్చితంగా ప్రజల డిమాండ్. బీజేపీ ప్రభుత్వాన్ని రెండు టర్ములుగా మనం అనాలిసిస్ చేసినప్పుడు మొదటి సెకండ్ టర్మ్తో కంటే మూడవసారి వాళ్ళకు మెజార్టీ తగ్గడం ద్వారా ప్రజల అభిప్రాయాలకు చాలా చాలా విలువ ఇస్తున్నారు. గత బీజేపీ రెండు టర్ములతో పోల్చినప్పుడు మూడో టర్ము ఖచ్చితంగా బీజేపీ తీసుకునే ప్రతి నిర్ణయము మెజార్టీ ప్రజల అనుగుణంగా అభిప్రాయంగా ఉందనటంలో సందేహమే లేదు.
ఎస్
బట్ ఈ నిర్ణయాన్ని ఖచ్చితంగా స్వాగతిస్తాం. అయినప్పటికీ కూడా కేవలం కులగణనతోటే సమస్య పరిష్కారం కాదు. ఇదే బీజేపీ గవర్నమెంట్ ఖచ్చితంగా మళ్ళా రాజ్యాంగంలోని 9th షెడ్యూల్లో చేర్చినప్పుడు, మాకు కూడా అధికారాలు ఇచ్చినప్పుడు, ఖచ్చితమైన రిజర్వేషన్ జనాభా ఎంతో దాని ప్రకారం ఇచ్చినప్పుడు మాత్రమే మేము బీజేపీ చేసిందని ఖచ్చితంగా సంతోషపడతాం. అది కాంగ్రెస్ అయినా. కాంగ్రెస్ విషయానికి వస్తే ఢిల్లీలో ఒక రకంగా మాట్లాడుతున్నారు, స్టేట్లో ఒక రకంగా మాట్లాడుతున్నారు. మేమేమంటానంటే రాహుల్ గాంధీ మాట్లాడిన బీసీ నినాదానికి రేవంత్ రెడ్డి గారి యొక్క బీసీ నినాదానికి there is a lot of difference.
Yes.
Revanth Reddy మాట్లాడితే ఇక్కడ తీసుకున్న వాళ్ళందరూ ఉన్నత వర్గాల వాళ్ళే, ఎక్కడో రిటైర్మెంట్ తీసుకున్న వాళ్ళు, పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు, ఇన్నాళ్ళు మనం వ్యతిరేకించిన వాళ్ళని ఇంకా సేమ్ కేసీఆర్ పరిపాలనకు రేవంత్ రెడ్డి పాలనకు తేడా లేదు.
Yeah.
మేమంతా రేవంత్ రెడ్డి కొరకు ఖచ్చితంగా ఈ ఈ విధ్వంస పాలన వెళ్ళాలని ప్రజా సంఘాలుగా, ఒక మేధావి సంఘంగా నేను కూడా మేము చాలా ఒత్తిడి తీసుకున్నాం. అంటే మా లెవెల్ మేము విపరీతమైన ఆర్టికల్స్ అన్ని పేపర్లో రాస్తాను కాబట్టి అన్ని ఇచ్చాం కదా. కానీ ఇప్పుడు ఎవరైతే విధ్వంస పాలన వద్దనుకున్నారో వాళ్ళకి ఈ రోజు కూడా కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా ఉందో ప్రజాపాలన అట్లానే ఉంది. కేసీఆర్ ఎలా ప్రజలను పట్టించుకోవడం లేదో ఈ ప్రజాప్రభుత్వం కూడా ప్రజలను పట్టించుకోవడం లేదో అనేది వాళ్ళ ఇంటర్నల్ సర్వేలో వాళ్ళకి చెప్తున్నాయి కదా. అంటే ఇప్పుడు వీళ్ళు ఏదో ఇక్కడ ప్రకటించారు, కులగణన చేశారు. మన వెంకటరెడ్డి గారు అన్నారు ఖచ్చితంగా తప్పుల తడక అనట్లేదు, తప్పుల తడక అయినా ప్రయత్నం చేసినందుకు మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని అభినందించాల్సిందే. తప్పులు ఉన్న ఎక్కడ మిస్టేక్ చేశారు? కేవలం హైదరాబాదు, ఖమ్మము, వరంగల్ ప్రాంతాలలో అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళ లోపల కొంతమంది అపార్ట్మెంట్లో ఓనర్ల దగ్గరికి వెళ్ళి మిగతా వాళ్ళ అకౌంట్లు అంటే వాళ్ళ పేర్లు రాసుకున్నారు. అక్కడ కంప్లీట్ సర్వే జరగలేదు. కేవలం హైదరాబాద్ అటువంటి నగరాలు 80 to 90% survey కరెక్టేనండి, చాలా వరకు correct. Attempt is very important, దాన్ని అప్రిషియేట్ చేస్తాం. ఎందుకంటే మాకు కావాల్సింది ఫస్ట్ మాకు 9th schedule కులగణన జరగాలి, సెంట్రల్కి వెళ్ళాలి, ఆ షెడ్యూల్లో చేర్చాలి, అది మా గోల్. మా నెంబర్ తక్కువైనా కూడా భవిష్యత్తులో మేము ఉద్యమించే నెంబర్ ఎంత ఉందో ఫైట్ చేయవచ్చు. First entry is very important కదా. ఆ ఎంట్రీ కొరకు మేము రేవంత్ రెడ్డి గారినైనా కాంగ్రెస్ పార్టీ అయినా ఖచ్చితంగా అప్రిషియేట్ చేస్తాం. ఇప్పుడు గోల్ అనేది ఖచ్చితంగా బాల్ ఎక్కడ ఉండాలో అక్కడే ఉందండి. మేము it is appreciable thing. ఎందుకంటే బీజేపీ చేతుల్లో ఉంది. మాకు ఖచ్చితంగా ఇది రావాలి అంటే బీజేపీ తప్ప, అంటే అధికారంలో ఉన్న కేంద్ర పార్టీలు అదే ఉంది కదా, కేంద్రంలో అధికార పార్టీ వాళ్ళే మనకు 9th schedule చేసి నిజాయితీగా ఇచ్చినట్టయితే బీజేపీకి ఒక 20-30 సంవత్సరాలు తిరుగులేదండి. ఎందుకంటే ఇప్పుడు చేస్తున్న ప్రతి పని బీజేపీకి మేము అప్రిషియేట్ చేస్తున్నాం. పహల్గామ్తో యుద్ధం చేస్తారో తెలియదు వేరే విషయమైనా ఈ విషయంలో ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిందే. కానీ ఇది ఒత్తిడి అనేది ఓబీసీ ప్రజల విజయంగానే నేను చెప్తాను. ఇటు కాంగ్రెస్ విజయం అనను, ఇటు బీజేపీ విజయం అనను. ఒకవేళ కాంగ్రెస్ విజయం అనుకుంటే ఇన్ని నాళ్ళ కష్టానికి బాధ్యులు ఎవరు? కాంగ్రెస్ పార్టీ కదా. మరి 2 టర్ములు చేసిన బీజేపీ కూడా బాధ్యతే కదా. మొన్న మొన్నటి వరకు సుప్రీంకోర్టులో మన వెంకట సాయి గారు చెప్పారు, సుప్రీంకోర్టులో కూడా అఫిడవిట్ చేశారు కదా, అది చేస్తే పెద్ద తలనొప్పులు వస్తాయి, ఇన్ని కులాలకు లెక్కలు పెడితే ఏదో సమస్యలు వస్తాయని చెప్పింది వాళ్ళే కదా. బట్ ఏదేమైనా మనం ఒక్క నిర్ణయాన్ని అప్రిషియేట్ చేయాలి. ప్రజల నిర్ణయానికి తలొగ్గుతున్నారు. మూడో term BJP is doing extraordinary very well, దాన్ని మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేస్తాం. షెడ్యూల్లో చేర్చాల్సిందే. ఇంకా బీసీలకు, ఎందుకంటే అనాదిగా అణిచివేయబడుతున్న బీసీలకు కాంగ్రెస్లో అన్యాయం జరిగిందనేది వాస్తవం. కానీ కాస్తో కూస్తో ఒక 2-3 సంవత్సరాల నుంచి బీజేపీలో కొద్ది ఓబీసీలకు కొద్ది ప్రాధాన్యత పెరుగుతుంది.
అయితే రాహుల్ గాంధీ చెబుతున్నది ఏంది, అక్కడ మేము బీసీలకు అన్ని ఇస్తామంటున్నాడు, ఇక్కడ మన తెలంగాణ చూస్తే బీసీలకు ఏమొస్తలేదు.
Right
ఇప్పుడు మేము బీసీలకు ఏమంటున్నామంటే చివరిగా ఒకవేళ మీకు really your interested in OBC అనుకున్న సమాజం గురించి ఆలోచిస్తే ముఖ్యమంత్రి బీసీ వాళ్ళకి ఇచ్చేయండి, ఏ రోజు మేము మమ్మల్ని నమ్మగలుగుతాం కదా. రేవంత్ రెడ్డిని మార్చి బీసీలకు ఇస్తే అప్రిషియేట్ చేస్తాం. వాళ్ళ మాటలకు ఢిల్లీకి వేరు రాష్ట్రానికి వేరు అనేది అందరికీ తెలిసిపోయింది. నేనే న్యూట్రల్ పర్సన్, నేను సర్వే చేసి నేను ఆనెస్ట్గా చెప్తా. వాళ్ళ రాహుల్ గాంధీ కూడా నేను ఈమెయిల్స్ అన్ని పెడుతుంటాను, మీది ఫీడ్బ్యాక్ ఇలా ఉంది ఇట్లుందని చెప్తున్నాం కదా. మీకు రియల్గా ఉన్నట్టయితే బీసీ ముఖ్యమంత్రి చేయండి, ఎందుకు చేయరండి? అక్కడ అది బీసీ అంటారు, ఇక్కడ ఇది అంటారు.
right
బీజేపీలో కూడా ఉంది, కానీ వాళ్ళకి కొద్ది అదృష్టం కలిసి రావడం ద్వారా కొన్ని జరుగుతుంది.
రైట్. ఇదే విషయంలో ఒకసారి వెంకటరెడ్డి గారి దగ్గర వెళ్దాం. వెంకట